Deputy CM Pawan Kalyan Kakinada జిల్లా ఉప్పాడలో మత్స్యకారులు ఏళ్ల తరబడి ఫేస్ చేస్తున్న ఇండస్ట్రియల్ పొల్యూషన్ సమస్యపై దృష్టి పెట్టారు. సరే, ఈ ప్రాబ్లం తను ఎమ్మెల్యే అయ్యాక రాలేదు, ఇది పాతదే అని ఒప్పుకుంటూనే దీనికొక పక్కా ప్లాన్ రెడీ చేయడానికి ఓ 100 రోజులు టైం అడిగారు. అంతేకాదు, 3 రోజుల్లోనే ఆ ప్రాంతానికి వెళ్లి చూస్తానని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో ఆడిట్ చేయిస్తానని గట్టిగా చెప్పారు. అలాగే ఉప్పాడకి సముద్ర రక్షణ గోడ సుమారు 324 కోట్లు, చనిపోయిన మత్స్యకారుల కుటుంబాలకు రావాల్సిన ఎక్స్గ్రేషియా, మిగిలిన 13 కుటుంబాలకు 90 లక్షలు త్వరగా ఇప్పించేలా చూస్తానన్నారు. ఇండస్ట్రీస్ ఉండాలి, కానీ పర్యావరణం కూడా ముఖ్యమే కదా అని బ్యాలెన్స్ అవసరం అన్నారు. ఇక ప్రతిపక్షనేత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్కి ఇవ్వడాన్ని గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. నర్సీపట్నంలో మాట్లాడుతూ ఈ విషయంపై జనం ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి నవంబర్ 22 వరకు ప్రతి వార్డులో రచ్చబండ పెడతామని అనౌన్స్ చేశారు. గవర్నమెంట్ కాలేజీలకు డబ్బుల్లేవని ప్రభుత్వం చెప్పడాన్ని తప్పుబడుతూ కావలసిన ఫండ్స్ నాబార్డ్ లాంటి వాటి నుంచి ఉన్నాయని కొన్ని పేపర్లు కూడా చూపించారు. ఆ 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను గవర్నమెంటే నడపాలి అని డిమాండ్ చేశారు. అమరావతి మీద ఎక్కువ ఖర్చు చేస్తూ హెల్త్ని పట్టించుకోవట్లేదని విమర్శించారు. ఈ పరిణామాలు మనకు రెండు ముఖ్యమైన విషయాల్ని క్లియర్గా చూపిస్తున్నాయి. ఒకటి, స్పెషల్ ఎకనామిక్ జోన్లు, ఆక్వా పరిశ్రమల వల్ల డెవలప్మెంట్ వస్తున్నా దానివల్ల పర్యావరణానికి, మత్స్యకారుల బతుకు తెరువుకు వస్తున్న ఇబ్బందులను ఎలా బ్యాలెన్స్ చేయడమనేది పెద్ద సవాల్. రెండు, మెడికల్ కాలేజీల నిర్వహణ లాంటి కీలకమైన సర్వీసుల విషయంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య పొలిటికల్ ఫైట్ గట్టిగా నడుస్తోందని అర్థమవుతోంది. ఓవరాల్గా చూస్తే ఏపీ పాలిటిక్స్లో ప్రస్తుతానికి లోకల్ ఇష్యూస్, ప్రభుత్వ పాలసీలపైనే లీడర్ల ఫోకస్ అంతా ఉంది. హామీలు, విమర్శలతో రాజకీయం నడుస్తోంది.